తెలంగాణలో మెజారిటీ సీట్లలో గెలుపు కాంగ్రెస్ పార్టీదేనని మంత్రి పొన్నం ప్రభాకర్ ధీమా వ్యక్తం చేశారు. బీజేపీ వెయ్యి కోట్ల రూపాయల నల్లధనాన్ని బాండ్ల రూపంలో సేకరించి రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటోందని ఆరోపించారు. కరీంనగర్ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్లో కరీంనగర్ డీసీసీ అధ్యక్షుడు మనకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యంలతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మోడీతో మోడీ ఫోటోతో ఓట్లు అడగాలి గాని రాముడి ఫోటోతో కాదని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఐదేళ్లు కాంగ్రెస్ ప్రభుత్వం సుస్థిరంగా ఉంటుందన్నారు. ట్యాపింగ్లో కేటీఆర్ రోజుకో విధంగా మాట్లాడుతున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ మండిపడ్డారు.
ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఆలోచన చేయాలనేటువంటి మాటని ఈ సందర్భంగా వాకర్ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. ఇవాళ తెలంగాణ ఏర్పడి పదేళ్ళైతే తెలంగాణకు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏదైనా ఒక విద్యా సంస్థ, ఒక వైద్య సంస్థ, ఒక ఉద్యోగాల కల్పనకు పరిశ్రమ తెచ్చిందంటే చూపెట్టండి. అది కాక ఏదైనా విభజన హామీ ఇచ్చిందా అది చెప్పినాక ఓట్లు అడిగే నైతిక హక్కు ఉన్నది ఈ రాష్ట్రంలో తప్ప మీరు ఊరికైనా రాజకీయ పరమైన చేసి భాగ్యలక్ష్మి టెంపుల్ దర్శనం ఆఖరికి ఇక్కడ ఉన్న స్థానిక పార్లమెంట్ సభ్యుడు హిందుత్వానికి సంబంధించి ఆనాడు హిందుగాలు బంధుగాలు అన్నారు. ఇవాళ ఒకటే అడుగుతా ఉన్నాం, Prasad scheme central government scheme ఉన్నది, ఆర్టీఐ కింద మీరు కూడా అప్లై చేసి తీసుకోవచ్చు. నా డాక్యుమెంట్ని అందరికి మేము పంపిణీ చేస్తాం. వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వరం ఇన్ని టెంపుల్ అని ఒక రూపాయినా తీసుకురావాలి కదా. ఒక్క రూపాయి కూడా తీసుకురాని భక్తులు నేను భక్తులు అని చెప్పుకుంటే ఎలా? ఊరికైనా మాటలకు ఓట్ల కొరకు వాడుకుంటే నడవది. రాముడు నిన్న కూడా మేము శ్రీరాముని చాలా ఘనంగా నిర్వహించినాం. ఎంత ఎండ ఉన్నా దాదాపు నియోజకవర్గాల పది పన్నెండు దేవాలయాలలో కళ్యాణాలు నిర్ణయం. మేము రామునికి సంబంధించి బరాబరు కొలుస్తాం. We are Bhakta of Rama. But.